కైలాసపురి వేదికగా పత్రిజీ ధ్యాన మహాయాగంలో గ్రాండ్ కల్చరల్ ఫెస్ట్ డిసెంబర్ 21న కేరళ ఫ్యూజన్, డిసెంబర్ 22న కారుణ్య అవుట్ స్టాండింగ్ పర్ఫార్మెన్స్,
రుద్రాయ చ భద్రాయ చ ఇంద్రాయ చ నిత్యాయ చ నిర్నిద్రాయ చ.
డిసెంబర్ 23న బీట్ గురు ఫ్యూజన్, డిసెంబర్ 24న గోల్డెన్ గోల్స్ ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ మరియు శ్రీమతి లక్ష్మి గారిచే మన తెలుగు అలనాటి కళ బుర్రకథ కార్యక్రమం. డిసెంబర్ 25న ప్రముఖ సినీ గాయకులు గీతామాధురి మరియు కృష్ణ చైతన్యల మెస్మరైజింగ్ పర్ఫార్మెన్స్.
గజగల్లు మన్నదో గుండె జల్లు మన్నదో.
కట్టు తప్పుతున్నదో గుట్టే చప్పుడైనదో.
డిసెంబర్ 26న రామాచారి గారి ఆధ్వర్యంలో పిల్లల చార్మింగ్ పర్ఫార్మెన్స్.
దాని ఎడం భుజం మీద కడవా, దాని ఎజెంటు రైకలు మెరియా, అది రమ్మంటే రాదుర సలియా, దాని పేరే సారంగధరియా.
డిసెంబర్ 27వ తేదీన పైమావారి అద్భుత ప్రదర్శనలు. డిసెంబర్ 28వ తేదీన జూనియర్ యేసుదాసు సురేష్ బాబు గారు
బ్రహ్మా విష్ణు మహేశ్వర త్రిమూర్తి రూప శ్రీ దత్త.
మరియు ధ్యాన గద్దర్ భూపతిరాజు గారు.
ధ్యానము చేద్దామురో అన్నలార, శ్వాసను వడుదామురో అన్నలారా.
డిసెంబర్ 29వ తేదీన మధుర గాయని దామిని
శ్రీ గౌరీ శంకరి
మరియు ధనుంజయుల ప్రత్యేక ప్రదర్శన. డిసెంబర్ 30వ తేదీన శ్రీ లలిత గారి మైండ్ బ్లోయింగ్ పర్ఫార్మెన్స్
శ్వాసతో ఉందాము, ధ్యానులం అవుదాము.
మరియు మధు బృందంచే ఆధ్యాత్మిక నృత్య కార్యక్రమం. Don't miss this grand spiritual event.